మనం డబ్బు సంపాదించలేకపోవడానికి పెద్ద కారణం ఒకే ఒక చెడు అలవాటు, డిస్ట్రాక్షన్, పోర్న్ చూడటం. చాలామంది పోర్న్ అడిక్షన్లో పడిపోతారు. అది మన టైంను, మన ఎనర్జీని, మన శక్తిని, మన ఫోకస్ను తినేస్తుంది. మీరు ఈ అలవాటు ఆపగలిగితే, మీలోని ఎనర్జీని చదువుకు, పనికి, బిజినెస్కి మళ్ళిస్తే మీరు సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. గుర్తుంచుకోండి, డబ్బు సంపాదించేది మన శారీరక శక్తి వల్ల కాదు, మన ఫోకస్ వల్లే. మీరు ఫోకస్ను వృధా చేస్తారా లేక డబ్బును సృష్టించడానికి వాడుకుంటారా, అది మీ చేతిలోనే ఉంది. పోర్న్ Addiction నుండి ఎలా బయటపడాలి అనే వీడియో నా ఛానల్లో త్వరలో వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.